హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే ట్రెండీ కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. మనకి పట్టు కానీ, డైలీ వేర్ కానీ, దుపటాస్ కానీ, అదర్వైజ్ మనకి మంచి కస్టమైజేషన్ ప్రాసెస్తో ఉన్న ఫ్యాబ్రిక్ కలెక్షన్ కానీ, ఇట్లా సారీస్ డైలీ వేర్ అగో దుపటాస్ కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చి ఫాస్ట్గా అయితే కొనేసుకోండి.
చెప్పమని మేడం చెప్పమని.
అసలు ఇక్కడికి ఇక్కడికే గోల్ అయిపోతుందండి మేడం. అసలు వాళ్ళు ఎంత తక్కువకి ఎలా ఇస్తున్నారండి దుపటాస్. మేము హోల్సేల్లో తెస్తాను, మాకు ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. వాళ్ళు అసలు two fifty KG sale అని లేసర్.
pure laser, ప్యూర్
ఓకే, సో ఈ కలెక్షన్స్
పది చీర కొన్న వాళ్ళకేమో రెండు వందల డెబ్బై ఐదు, విడిగా కావాల్సిన వాళ్ళకి మూడు వందల రూపాయలు.
ఓకే, ప్యూర్ లేజర్.
ఇవన్నీ సంబంధించినవి.
ఇదిగోండి డిజైన్స్ అవి కూడా చాలా ఉన్నాయన్నమాట. బాగున్నాయండి, చక్కగా రఫ్ అండ్ టఫ్ రెగ్యులర్ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఇట్లా ఇగో కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మనకి డిజైన్స్ అప్లోడ్స్ అన్నీ వస్తూనే ఉంటాయి అన్నమాట. సో స్టాఫ్తో ఇలా బిజీ బిజీగా అన్నీ సర్దేస్తూ అటు సేల్ ఉన్నా ఇది అవుతున్నా మనకు అటు ఇటు రెండు పక్కల కూడా చక్కగా అయితే కవర్ చేసేస్తారనమాట. చక్కగా మీకు ఆన్లైన్లో కూడా కలెక్షన్ షేర్ చేయించేస్తారు. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అదైతే వస్తుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి సార్ ఈరోజు
ఈరోజు టైటిల్ చెప్పమంటారా, రేటు చెప్పమంటారా?
ఫస్ట్ టైటిల్ తర్వాత రేట్.
కొండపాక
కొండపాక. ఓకే.
అంటే ఫ్యాన్సీ టిఫిన్ అంతే, అంతా డ్యామేజ్ గీమేజ్ అసలు ఏది ఉండదు.
ఆహా, ఓకే.
చీర జాకెట్ వస్తుంది. యాక్చువల్గా వచ్చాడు కదా ఇది పౌచింగ్ బ్లౌజ్,
ఓకే.
బ్లౌజ్ కూడా చిన్న బుటాస్ ఇస్తాడు.
ప్లెయిన్ రాకుండా.
ఇదిగోండి టెట్ బుట్ట.
ఓకే.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఒకటి ఓపెన్ ఓపెన్ చేయమంటారా?
ఒకటి తీయండి సార్, అంటే వాళ్ళకి ఐడియా ఉండాలి కదా,
అంటే కాదులే, మీకు ముందు రెడీగా ఉంటారు కదా వాళ్ళకన్నా.
అంటే డౌట్ క్లారిఫై చేయడం అన్నమాట. సో వాళ్ళకన్నా. ఓకే, బ్లౌజ్, పళ్ళు.
ఇది పళ్ళు,
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే
ఇది కట్ చెంగు, బ్లౌజ్ పార్ట్. ఇంకేది ఓపెన్ చేయండి.
ఓకే సార్, కష్టం మళ్ళీ ఫోల్డింగ్స్ అయితే. ఓకే, ఇదిగో.
ఇది కొనాలంటే పదమూడు వందల యాభై రూపాయలు బయట నడుస్తుంది. అది కూడా సూక్ష్మలోపాలు ఏవి.
ఓకే.
నేను ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నా.
సో ఫ్రెష్ కలెక్షన్ అన్నమాట. హ్యాపీగా అయితే చూడొచ్చండి.
రేటేం చెప్పలా, ఫోర్ నెంబర్ ఫైవ్ నెంబర్
సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. బోల్డ్ డిజైన్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు మంచి ఆఫర్స్ కూడా ఉంటుంది. ఇది మనం ఓపెన్ చేసిన అదే కలర్ చేంజ్ గ్రీన్ వస్తుందండి చక్కగా. First open set wise sir ఇవి ఉండొచ్చు.
ఉండొచ్చు ఉండకపోవచ్చు
ఓకే, అది ఆ పదం అయితే మనకి స్టార్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ కలెక్షన్ అయితే ఫ్రెష్ కలెక్షన్ అండి. సారీస్ అయితే కాదు, కలర్స్ సెట్ వైజ్లో అయితే చెప్తున్నాము. రేట్ చెప్పలేదు.
చెప్తా. ఆ బ్యాగ్ తీసామ్మా ముందాడ, ఇటు పెట్టేసుకో, ఇటు పెట్టేసుకోండి మీరు బ్యాగ్.
ఓకే తీసేసాం. ఓకే, అంటే మనకి సారీస్ ఎక్కువ ఉన్నాయి.
నువ్వు అటు కూర్చోమ్మా.
ఓకే ఓకే సార్, సారీస్ అలాగా అడ్జస్ట్ చేసేసుకోండి పక్క పక్కన.
ఇప్పుడు ఓకే కదా కలర్స్ ఇవి?
Okay sir.
ఏంటమ్మా ఏం చెప్పారు?
Green green next. Okay, ఇది ఇంకోసారి కొత్త డిజైన్. అసలు దేనికి అదే బాగుందండి, హైలైట్గా అయితే ఉంది. చూడండి మనకి కాపర్ వస్తుంది, మిడిల్ ఏమో మళ్ళీ మనకి సిల్వర్ జరీ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ దేనికి అదే డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి. నెవీ బ్లూ,
ఇవాళ వీడియో డిఫరెంట్గా చెప్పిస్తాను మీకు.
అవునా? ఓకే, డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. చాలా బాగున్నాయండి డిజైన్స్ కూడా చూడండి, చక్కగా ఒకటి ఒకటి పెడుతున్నారు క్లియర్గానే. సార్ రేట్ చెప్పలేదు
వామ్మో మీరు తొందరపడుతున్నారమ్మా.
మరి, అసలు ఎంత చెప్తారు అని ఎగ్జైట్మెంట్ ఆగట్లేదు, ఏ కాస్ట్లో వస్తుందా అని. అదిగో చూడండి, మంచి స్నో బ్లూ అండి. సో స్నో బ్లూకి వచ్చేసరికి మనకి మొత్తం ఇదంతా కూడా చక్కగా లోటస్ థీమ్ అయితే హైలైట్ చేశారు. చిన్న బుట్టి డిజైన్ అనమాట. బాబు ఇది ఇంకా లైట్ బ్లూ, స్కై బ్లూ కలర్లో అయితే వస్తుంది. చక్కగా ఫుల్ సిల్వర్తో అయితే హైలైట్ చేశారు. మీకు స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసే టైం అయితే అక్కడ ఇస్తున్నాను. సో చక్కగా స్క్రీన్ షాట్ అయితే క్యాప్చర్ చేసుకోండి. ఇదిగో వన్ మోర్.
ఇక్కడ కూర్చో, పర్వాలేదు,
సో చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందన్నమాట. తీసేసేయండి.
అటు పంపించేసి.
అదిగో ఒకటి ఒకటి పెడుతున్నారు, చక్కగా చూడండి. ఇదిగో గ్రీన్ కలర్ మీద మనకి ట్రెండింగ్ సిల్వర్ ఇట్లా cross design with both sides border. ఇది a little bit different, same green అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు. నెక్స్ట్ యాపిల్ గ్రీన్ అండి ఇది.
హోల్సేల్ కొన్న వాళ్ళకి మాత్రము ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను.
ఓకే,
విడిగా కొన్న వాళ్ళకైతే ఇంకా ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తా.
Five fifty.
One day offer. Kondapaka అంటే ఇంతవరకు ఎక్కడ మీరు ఆ పేరు ఏం లేదు, ఆ పదాలు ఏం లేదు, ఆ క్వాలిటీ ఏం లేదు.
అదొక
ఏదైనా మొదలు పెట్టాలంటే అడుగేయాలంటేనే శ్రీకృష్ణ.
ఓకే. సో ఏదైనా శ్రీకృష్ణుడే కదండి విశ్వాన్ని శాసించింది. అలాగే సారీస్లో కూడా మీరు అదే అని ఎవరు బీట్ చేయలేరు అన్నట్టుగా అయితే ఉన్నాయి. వావ్, మంచి ఇల్లు అండి, అసలు భలే ఉంది చూడండి. నేను ఓపెన్ చేయమనలేదు, సరే ఓపెన్ చేస్తున్నారు సారీ, ఎందుకంటే చూస్తే అసలు భలే ఉందన్నమాట నిజంగా. బా ఆ బ్లౌజ్, పళ్ళు, చీర దేనికి అదే హైలైట్ అండి.
Stock limited, వెయ్యి చీర ఉన్నాయి, వెయ్యి ఉన్నా లిమిటే మంది.
Limited stock. Okay, ఆహా, అయినా అయిపోతాయి, అదే లిమిటెడ్ స్టాక్. అంటే మినిమం ఎన్ని తీసుకోవాలి సార్ హోల్సేల్ అంటే?
ట్వంటీ ఫిఫ్టీ
ఒక ట్వంటీ.
ఓకే.
అంటే తప్పు అనుకోవద్దు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సార్ నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను, నేను ఐదు చీరలు అమ్ముతానండి, పది చీరలు అమ్ముతా అంటారు.
అవును. హ్మ్.
అయినా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తాను నేను.
అంటే మినిమమ్ ఒక ఫైవ్ తీసుకుంటే హోల్‌సేల్ ప్రైస్.
ఎందుకంటే చిన్నవాళ్ళు ఉంటారు కొంతమంది, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, నాకు బేలు బేలు ఇమ్మంటారు.
అదే సార్. అందుకనే అడుగుతున్నా. హ్మ్.
అంటే ఎవరు స్తోమత వాళ్ళు.
అదే. అవును.
నాకేంటంటే ఫస్ట్ నాకు నచ్చేది ఏంటంటే చిన్న వాళ్ళ స్తోమతే నచ్చుతుంది నాకు.
హ్మ్. అవును.
చిన్నవాళ్ళు కూడా ఒక మెట్టు ఎక్కాలని ఆశిస్తాను నేను ఎప్పుడైనా.
హ్మ్.
కోరుకుండే పదం అదే నేను ఫస్ట్ నుంచి.
హ్మ్.
చిన్నవాళ్ళు కూడా రూపాయి రూపాయి పోగు చేసుకొని అమ్ముకొని రూపాయి రూపాయి సంపాదించుకొని నేను కష్టపడుతున్నాను ఇంట్లో చెప్పడానికి సమాధానం ఉండాలి వాళ్ళకి.
హ్మ్. అవును సార్.
అలా అని అప్పులు ఇయ్యద్దు, క్యాష్గా అమ్మండి, తక్కువ లాభం చేసుకోండి, క్యాష్గా అమ్ముకోండి.
హ్మ్. హ్మ్.
అప్పుకిచ్చి మీ ఇంట్లో వస్తువులు అమ్ముకోవద్దు,
లిమిటెడ్ తీసుకెళ్ళండి. కొంచెం కొంచెం తీసుకెళ్తే కొంచెం ప్రాఫిట్.
చాలు. ఎందుకంటే మీరు అప్పులు ఇస్తారు, బాయికలు పడిపోతారు.
హ్మ్.
నా దగ్గర క్యాష్ పెట్టి కొంటారు.
అవును.
అరే లాభం వస్తుంది ఇంకా అమ్ముకుందాం అమ్ముదాం, పక్కన ఆమె లక్ష్మి అమ్మింది డైలీ అమ్ముతుంది, మనం ఆమెతో పోటీ పడదాం, ఆమె అప్పిస్తుంది మనం అప్పిద్దామని ఆలోచన ఎప్పుడు చేయొద్దు.
హ్మ్. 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 ఎవరిది వాళ్ళదే.
ఎవరి బేరం వాళ్ళదే.
ఓకే.
నాకు వచ్చింది ఇంత ముద్ద చాలనుకో, ఇంత అన్నం వద్దు మనకి.
హ్మ్.
అది ఆలోచిస్తే బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది.
Okay sir.
నేను ఎప్పుడు మంచి మాటే చెప్తాను, ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.
ఆ! ఏం లేదు సార్. మంచి ఐడియాస్ ఇస్తున్నారనమాట. సో, చక్కగా చూసుకోవచ్చు. ఐడియాలజీతోని మనకి కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నారు. పికాక్ బ్లూ అండి.
కట్టలు నాకు నీడపడుతుంది.
ఇక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా అయితే చాలా బయట పడుతుందన్నమాట.
ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
ఇగో డిజైన్ వేరు. ఇది గ్రీన్ వస్తుంది. ఇది పికాక్ బ్లూ వస్తుంది. ఇగో డిఫరెన్స్ కూడా ఎగ్జాక్ట్ కలర్ అండి. బాగుంది.
తీసి
సో, చక్కగా ఒకటి ఒకటి చూసుకోండి. అక్కడంటే డిఫరెన్స్ రెండు షేడ్స్ ఉన్నది.
స్టెప్ పెడదాం ఇంకన్నీ లేట్ అవుతుందిగా.
ఆ! ఓకే. Okay sir. Next yellow అండి. ఇదేమో పీచ్ కలర్ షేడ్ సిల్వర్. అది గోల్డ్ వచ్చింది. ఇది సిల్వర్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా సిల్వర్. స్కై బ్లూ మీద సిల్వర్ కలర్ డిజైన్. ఇంకో గ్రీన్ కలర్కి మనకి ఇట్లా వేవ్స్ డిజైన్లోని బార్డర్ అనమాట. ఎల్లోలో చూడండి ఎంత బాగుందో. రెడ్ గోల్డ్ అంటే మీనాకరీ కాన్సెప్ట్ జెరీలో అయితే ఇస్తున్నారు. చీర కూడా మంచిగా లైట్ వెయిట్ వైన్ కలర్ అండి. వైన్కి వచ్చేసరికి మనకి చక్కగా మ్యాంగో బుట్టి డిజైన్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేశారు. Next with gold colour లేదు సార్.
శ్రీకృష్ణ నాకు ఉన్నంతవరకు ఎవరు loss పడలేదండి. ఏమైనా ప్రాబ్లం వచ్చి నాకు నాకు కాల్ చేయండి, నేను దానికి సొల్యూషన్ చెప్తాను మీకు.
ఓకే.
ఎందుకంటే నా వల్ల ఎప్పుడు లాస్ పడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే జెన్యున్గా చెప్పేస్తారు కదా, ఉన్నా లేకున్నా అది చెప్పే సేల్ చేసేస్తారు. సో స్టార్టింగ్ ఆ పదం అయితే ప్రతికి మనం చెప్తాము, ఫ్రెష్ అయితే ఫ్రెష్ అని చెప్పేస్తారు. సో ప్రతిసారి కూడా మీకు చక్కగా ఇట్లా ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నారు. హ్యాపీగా చూడండి. ఇది చూస్తున్నారు ఫుల్ హెవీ అనమాట. ఇంకా మనకి పోచంపల్లి విత్ బార్డర్ కూడా మనకి పికాక్ బార్డర్ అయితే హైలైట్ చేశారు. పికాక్ అండ్ బార్డర్ స్టైల్ బాగుంది బర్డ్స్ దాంట్లోని. సో ఈ రెండు సేమ్ ప్యాటర్న్ ఇంత డిఫరెంట్ అండి, గ్రే అండ్ పింక్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లూకి మంచి వైన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ప్లెయిన్ అండి, చక్కగా ప్లెయిన్ మనకి కలనేత షేడ్ పీచ్.
క్వాలిటీ చూసారు అసలు మీరు.
అంటే సారీస్ బాగున్నాయి కదా ఇంకా అలా చెప్పేస్తున్నాను. సో సాఫ్ట్గానే ఉందండి, బాగుంది చక్కగా. సార్ చెప్పినట్టుగా చాలా వెరైటీగా
ఆప్కో ఫ్యాబ్రిక్కి వెళ్తే పదిహేను నుంచి రెండు వేలు దాకా ఉంటుందండి ఇది.
Handloom pattern. ఓకే, ఇది ప్రింట్ కాదు, మొత్తం థ్రెడ్ డిజైన్ అండి. ప్రింట్ అనేది ఎక్కడా లేదు, అంతా కూడా మనకి థ్రెడ్ సెల్ఫ్ డిజైన్.
అసలు బాగున్నాయి. మీరు హ్యాండ్లూమ్ షాప్స్కి వెళ్ళి ఎక్కువ ఎక్కువ వేలు వేలు డబ్బులు పెట్టుకునే కన్నా అదే చక్కగా ఇలా రండి ఒకసారి.
కన్ఫర్మ్ కొంటారు వాళ్ళు.
అందుకనే చెప్తున్నాను కదా, ఏదో వీడియో మనం చూసేసాం కాదు, చక్కగా ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా పెడుతూ ఉంటే వాళ్ళకి కూడా ఐడియా వస్తుంది అనమాట. షేర్ చేయడం ప్రాబ్లం ఏం కాదు కదా, చక్కగా జెన్యున్గా వాళ్ళు కావాలి అంటే కొనుక్కుంటారు, లేదంటే లేదు. చూడండి ఎంత బాగుంది, మంచి పింక్ కలర్కి సిల్వర్. అసలు భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. అంటే చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్, అది కూడా అందుబాటు.
ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, ఈ బార్డర్ ఈ బార్డర్ వేరు.
అవును, ఇక్కడ కూడా మనకి ఇది కూడా మీనాకరి కాన్సెప్ట్, అంటే డబల్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇది బాగుంది చూడండి, మనకి జుమ్కి డిజైన్ ప్యాటర్న్ బాక్సెస్లో అయితే ఇచ్చారు, గ్రీన్ విత్ సిల్వర్. నెక్స్ట్ ఇది మనకి మెరూన్ డార్క్, దానికేమో మంచి మ్యాంగో బుట్టి డిజైన్. ఇదిగో గ్రీన్లోనే మ్యాంగో బుట్టి డిజైన్ అండి.
కంచి పట్టు చీర కట్టుకోవాల్సిన ఫంక్షన్కి అవసరం లేదండి. ఇది కట్టుకోండి, ఎంతమంది మిమ్మల్ని మెచ్చుకుంటారో చూడండి.
అదే డిఫరెంట్,
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అంటారు.
అంటే హెవీ కాకుండా మంచిగా డీసెంట్గా బాగుంది, మంచి క్లాస్గా అఫీషియల్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా అయితే ప్రిఫర్ చేసుకోండి.
క్లియాస్
అండ్ ప్రైస్ కూడా మీకు ఎక్కువ ప్రైస్ లేదండి, చాలా తక్కువ ప్రైస్.
ఇది ఒకటి ఓపెన్ చేయమంటారా?
అదే డిఫరెంట్గా ఉంది డిజైన్ చూడండి, గ్రీన్ కలర్ డిజైన్ చాలా బాగా కనిపిస్తుందండి. అరిటాక్ పచ్చ గ్రీన్ అండి. సో దానికి ఫుల్ సిల్వర్ చూడండి, ఓవరాల్గా గ్యాప్ లేదు అసలు, మొత్తం బాక్సెస్. ఓకే, మాటలు లేవు, తగ్గేదే లే అన్నట్టుగా ఉంది కలెక్షన్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా డాలర్ బుట్టి డిజైన్ అనమాట, భలే ఉన్నాయి నిజంగా. ఇదిగో గ్రీన్లోనే మళ్ళీ మనకి లీఫ్ డిజైన్ వస్తుంది. సో ఇట్లా చూసుకోవచ్చు. ఓన్లీ థౌజండ్ సారీస్ ఏనండి, మనకి అట్లా అక్కడ తగ్గిపోతున్నాయి. సో వీడియో రిలీజ్ అవ్వగానే కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. అదిగో అంటే ప్లెయిన్ వైన్కి design highlight border. So peach కలర్లోనే మ్యాంగో బుట్టి డిజైన్. హ్యాపీగా ఇప్పుడు వస్తున్నది శ్రావణ మాసం కాబట్టి చక్క తీసుకుంటే ఎవ్రీ ఫ్రైడే ఒక్కొక్క సారీలా కూడా వేర్ చేసుకోవచ్చు.
మీకు శ్రావణ మాసం కొత్తగా అనిపిస్తుంది, నాకు డైలీ శ్రావణ మాసమే.
అది మీ చీరలు మరి అలా తెప్పిస్తారు కలెక్షన్ మరి, అందుకే కొనుక్కునే వాళ్ళకి మనం పదాలు వాడాలి కాబట్టి చక్కగా శ్రావణ మాసం స్పెషల్ కిందనే శ్రావణ లక్ష్మిల కోసం మంచిగా ఆఫర్ అయితే ఇస్తున్నారండి. అంటే హోల్సేల్గా తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్, రిటైల్ అయితే ఫైవ్ ఫిఫ్టీ అండి. మీరు మినిమం ఫైవ్ సారీస్ అయినా తీసుకోవచ్చు. సో ఫైవ్ తీసుకున్నా కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ లెక్కనే ఇస్తారు. ఒక్కొక్కటి ఐదు వందలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చక్కగా మీకు స్క్రీన్ మీద మూడు నెంబర్స్ అయితే ఉన్నాయి కదా. సో ఎవరికి ఏది కావాలన్నా మీరు ఫస్ట్ పిక్స్ ఏ నెంబర్కి అయితే పెడతారో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నంత వరకు కూడా మీరు అదే నెంబర్తో అయితే కాంటాక్ట్లో ఉండండి. ఫస్ట్ మనం చూసాం కదా, సో అందులోనే ఆరెంజ్ కలర్ కూడా ఉంది, next light peach colour, sky blue colour అండి. స్కై బ్లూలో కూడా మీరు చూస్తున్నారు సిల్వర్ గోల్డ్. ఇది చూడండి ఎంత బాగుందో, హెవీగా ఉంది కదా. పికాక్ గ్రీన్ మీద ఫుల్ కాపర్ మిక్స్ గోల్డ్ అయితే వస్తుంది. సీ గ్రీన్కి గోల్డ్ జరీ బార్డర్ అండి. సో మెరూన్, మెరూన్కి గోల్డ్. ఇది లైట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. సో దానికి ఫుల్ ఆఫ్ జరీ బార్డర్.
ఇది కూడా మనకి సీ గ్రీన్‌కి గోల్డ్ కలర్ అండి. ఇది ఫుల్ ఆఫ్ మనకి గోల్డ్ కలర్‌లో అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ గ్రీన్ కలర్‌కి విత్ లీఫ్ డిజైన్. అసలు బార్డర్ చూడండి, ఇట్లా మనకి చాలా డిఫరెంట్‌గా ఉంది.
యాక్చువల్గా నిన్న షాప్ క్లోజ్ చేయడం లేట్ అయింది.
ఓకే.
కాకపోతే కస్టమర్ ఫోన్ చేశారు, షిరిడి నుంచి వస్తున్నామని.
హ్మ్. Okay sir.
Already వచ్చేసేసారు, వెయిట్ చేయన్నాడు.
ఆహా!
మేడం నాకు టైం అయితే లేదు మేడం అన్న.
ఆ!
వెయిట్ చేస్తారా వెయిట్ చేయరా నన్ను బెదిరించారు.
అంటే కస్టమర్ ఆర్డర్ చేసారా?
నాకేంటంటే బెదిరింగానే తర్వాత షిరిడి అనగానే మనం మాటలు ఓకే మేడం అన్న.
హ్మ్. బాబా గారు. ఓకే.
తను ప్రసాదం ఇచ్చింది ముందు, మేము ప్రసాదం ఇవ్వడం వచ్చానండి అన్ని.
ఆహా! ఓకే.
ఓకే అమ్మ, సాయిబాబా ఆశీస్సులు ఉండాలనుకున్నాను అనుకున్నాను.
హ్మ్. బావుంది. వేస్ట్ అసలు.
నలభై ఏడు వేలకు ఉంది,
ఓకే. బావుంది కదా! అయితే చక్కగా అక్కడి నుంచి వచ్చి మీకు ఫస్ట్ ప్రసాదం అనేది ఇచ్చారు. సో, మంచి లెవెండర్ అండి. బావుంది.
లెంత్ ఉందమ్మా.
ఆ! ఉంది సార్. ఇవన్నీ కూడా హోల్‌సేల్ మినిమమ్ ఫైవ్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఒకటి కావాలన్నా ఇస్తారు. ఫైవ్ ఫిఫ్టీ దేనికైనా షిప్పింగ్ అయితే extra. Wow! Red and green అసలు ఎంత హెవీ అయితే ఉందో బాగుంది. అండ్ బోత్ సైడ్స్ కూడా బార్డర్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుందండి. అండ్ దీంట్లోనే మనకి నేవీ బ్లూ డిజైన్స్ అయితే మారుతూ ఉన్నాయి చూడండి. విత్ కాపర్ స్టైల్ అయితే వస్తుంది. సో ఒక దానిని మించి ఒకటి అనమాట. కలర్స్ బట్టి డిజైన్లు అయితే బాగా అయితే హైలైట్ అవుతుంది. Yellow with gold trees design style బాగుంది. చక్కగా చెట్టులన్నీ మన చీర మీద వేసుకెళ్తున్నట్టుగా ఉంది. నెక్స్ట్ ఇచ్చేయండి డైమండ్.
అసలు ఐటమ్ కూడా సూపర్గా ఉంటుందండి.
అదే బాగుంది చెప్తున్నా కదా, మంచి లైట్ వెయిట్లో వస్తుంది.
లైట్ వెయిట్ మళ్ళా చాలా లైట్ వెయిట్.
ప్రైస్ లైట్ వెయిట్ ఉంది, సారీ లైట్ వెయిట్ ఉంది. అసలు డిజైన్ మస్తు ఉన్నాయి ఫస్ట్. బాగుంది. కాపర్, గోల్డ్, సిల్వర్ అన్నీ ఉన్నాయన్నమాట ఇందులో మీకు చూసుకోవచ్చు. పేర్ ఆఫ్ పికాక్ డిజైన్ అయితే వస్తుంది సర్కిల్లో అది.
అసలు బ్లూ చూడండి ఎన్ని వస్తాయి డిజైన్స్.
ఎన్ని బ్లూస్ అదే మళ్ళీ కాపర్ ఇందులో. ఇందాక గోల్డ్ చూసాము, ఇది కాపర్ ఫ్లవర్.
ఇదిగోండి, అదొక డిజైన్, ఇదొక డిజైన్,
ఓకే, ఇది కాపర్ మీనాకరి కాన్సెప్ట్ అండి. సిల్వర్ కూడా వస్తుంది. ఓకే ఓకే, ఇది పింక్ జెరీ అండి.
ఇదొక డిజైన్.
పింక్ జెరీలో అయితే వస్తుంది బ్లూకి.
పెద్దవాళ్ళు నాకు జేరీ వద్దు, నాకు ఏది కావాలి, సింపుల్ బార్డర్.
అది ఓకే. అవును, హెవీ లేకుండా చక్కగా. ఓకే
నా బిల్లు మీద కూడా సిల్వర్ బుటీస్.
ఓకే, అసలు ఎన్ని ఉన్నాయి చూడండి ఒకే కలర్, కానీ అసలు ఆ కాంట్రాస్ట్లో డిజైన్లు అదిగో అసలు చూడండి.
ఇంకా అదుర్స్ ఇది.
ఆ బ్లూకి ఆ కాపర్ ఇచ్చేసరికి చాలా బాగా అయితే హైలైట్ అవుతుంది నిజంగా. అదిగో ఇంకొక వన్ మోర్ అండి, ఒక దానిని మించి అంతకు మించి అన్నట్టుగా ఉంది సారీస్ అయితే.
కస్టమర్ కూడా ఎవరు నమ్మట్లా, వీళ్ళని డైలీ వీడియోలు పెడుతున్నారు, వీళ్ళు బీనెస్ ఉందా లేదని. షాపుకి వస్తే అసలు బీనెస్ ఉందా లేదని తెలిసిపోయింది.
ఫస్ట్ అది
చిన్న కొట్లో ఇంత ఐటెం చూపిస్తున్నామంటే మామూలు విషయం ఏమన్నది?
అసలు ఇంత కలెక్షన్ సార్ రోజు, అది కూడా మళ్ళీ తక్కువ ప్రైస్లోనే.
ఏమన్నా చూపించి నేను చూపిస్తున్నావా ఏమన్నా?
అలా ఏం లేదు, మళ్ళీ మనకి రిపీటెడ్ కూడా లేదండి. చక్కగా చూసుకోవచ్చు, ఏ కలెక్షన్కి అదే హైలైట్. సో కస్టమర్స్ ఏమైనా అడిగితే రీస్టాక్ అయితే అవి పెడతాను తప్ప ఎప్పుడైనా, లేదంటే అవి కూడా మనకి రావు, తక్కువ.
ఎవరిని అడిగితే రిక్వెస్ట్ అడిగితే వాళ్ళకి కావాలంటే అప్పుడు తెప్పిస్తా వాళ్ళకి.
అదే రిక్వెస్టెడ్ తప్ప, లేదా చాలా కష్టమే అవుతుంది ఈవెన్ రీస్టాక్. ఎందుకంటే అంత తక్కువ కలెక్షన్స్కి వీళ్ళు ఎంత మిల్ అయినా మళ్ళీ వేరే వాళ్ళు కూడా దెబ్బలాడిస్తారు కాబట్టి <laughs> కష్టమే తీసుకొస్తున్నారు.
చూడండి, దేనికి అదే హైలైట్. ఇదిగో లైట్ గ్రీన్కి మనకి ఇట్లా కాపర్ ప్లెయిన్ బాగుంది. సేమ్ ప్యాటర్న్లోనే ఇక్కడ డిజైన్ మారుతుంది. ఇట్లా కర్వ్ లైన్స్ అన్నమాట, వేవ్స్ లైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. And next light peach colour అండి, అదే రస్ట్ పీచ్ అంటాం కదా అట్లా, orange with gold. Wow, bottle green ఎంత బాగుందో, బార్డర్ లేకుండా చక్కగా.
ఒకటే వచ్చింది అది.
ఓహో, ఒకటే ఉందంటండి, ఇది బాగుంది కానీ. ఇదిగో ఇది మనకి ఏమంటారు, ఇది ఏదో గ్రీన్, లక్స్ గ్రీనా, సూపర్
ఈ కలర్ మాత్రం కొద్దిగా లైట్గా మిస్ప్రింట్ ఉందండి ఇది ఈ కలర్కి.
గ్రీన్, లక్స్ గ్రీన్.
ఇదిగోండి
అవునా, ఓకే. ఆహా, ఓకే, బెయిల్స్ కట్టినప్పుడు ఏమైనా.
ఆ బేల్గా అయిపోయింది కానీ ఉంది కాబట్టి చూపిస్తున్నా మీకు.
ఓకే, అవునవును, ఓకే సార్.
నాకు నచ్చిన వాళ్ళు కొంటారు.
అంటే అది సోప్ వాష్లో అయినా పోతుందండి, ప్రాబ్లం ఉండదు. అసలు ఆ ప్రైస్కి రావడమే తక్కువ, చాలా తక్కువ ప్రైస్ నిజంగా. చూడండి, వావ్, గోల్డెన్ ఎల్లో చాలా బాగా కనిపిస్తుంది, సర్కిల్ డిజైన్. ఇది చూడండి క్రీమ్ కలర్, మనకి శాండిల్ క్రీమ్ అంటాం కదా అలా అయితే వస్తుంది. థిక్ కలర్ అన్నమాట. దానికి copper boxes, circle, triangles design. Reddish maroon కి ట్రయాంగిల్ గోల్డ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు.
ఇది మంచి ఫేమస్ టెంపుల్ ఇది, అన్ని సినిమాల్లో అవపడుతుంటుంది అది.
అదే చక్కగా టెంపుల్ ట్రయాంగిల్లో వచ్చేస్తుంది. సార్ సినిమా నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉంది సారీస్తో పాటు.
ఖాళీ చూస్తే సినిమా పోదాం అనుకుంటాం కానీ ఖాళీ దొరకట్లే.
అదే సర్కిల్స్ డాలర్ డిజైన్, ఇదేమో లీఫ్ డిజైన్ అండ్ బార్డర్ కూడా మారుతున్నాయి చూడండి. కలర్ ఒకటైనా మనకి డిజైన్స్ మారుతున్నాయి. ఇదిగో ఆ అవును, ఇదేమో చెట్లు వచ్చాయి సర్కిల్లోని.
ఇందాక వచ్చింది ప్లేన్, ఇది లోపల లీఫ్ ఉంది చూడండి, చెట్టు ఉంది.
ఓకే, బార్డర్ కూడా మారుతుంది చూడండి. అబ్జర్వ్ చేస్తే అసలు ఎంత కలెక్షను నిజంగా. అగో పింక్, దేనికి అదే హైలైట్ అనమాట సారీస్. ఇదిగో ఇది కూడా మనకి పింక్ లో అయితే వస్తుంది, విత్ సెల్ఫ్ డిజైన్ ఉంది, కాంట్రాస్ట్ బార్డర్, సర్కిల్ డిజైన్. ఇదిగో మనకి చిన్న చిన్న హాఫ్ ట్రయాంగిల్స్ లో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా మనకి చక్కగా ఇట్లా డాలర్ ప్యాటర్న్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. పింకిష్ రెడ్ అండి, circle with boxes, pink colour, circle design.
same ఇదే ప్రైజ్లో ఇంకో వీడియో ఇస్తానండి.
Okay sir,
ఎందుకంటే ఈ ఈ ఐటమ్ సంబంధించిన వీడియో ఇస్తాను. లెంత్ ఉన్న లెంత్లో ఇబ్బంది లేదు మనకి. ఇంకొక ఐటమ్ అయిపోయింది.
అయిపోయింది కరెక్ట్గా.
ఓకే ఓకే
మనకి లెంత్ ఎక్కువే అవుతుంది కానీ తక్కువ లేదు ఎక్కడ. ఓకే, సో ఇవన్నీ మినిమం మీరు ఫైవ్ అయినా తీసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది షిప్పింగ్ ఎక్స్ట్రా. లేదా ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు. ఐదు వందల యాభై షిప్పింగ్ అయితే extra.
ఇదిగో మేడం మళ్ళా వచ్చింది ఇవన్నీ.
Okay, so next video కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫాస్ట్ ఇవి అయితే చూసి కొంచెం ఫాస్ట్గా.
దాని టైటిల్ కొండపాక అండి.
Kondapaka, okay, Kondapaka sarees collection.
Kondapaka ఎక్కడ ఉందో నాకు చెప్పండి, చీర ఫ్రీగా ఇస్తారు.
అమ్మో నాకే తెలియదు, గూగుల్లో ఎతకాలి ఇప్పుడైతే. సరే అయితే నెక్స్ట్ కలెక్షన్లో మళ్ళీ కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.